అధిక జనాభా ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని సాగుతున్నటువంటి ఈ పోరాటంలో భాగంగా ఈరోజు తెలంగాణ బీసీ కుల సంఘాల జేఏసీ ఇచ్చినటువంటి ఈ తెలంగాణ బంద్ కార్యక్రమంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజల యొక్క చిరకాల కోరిక ఇది. వాస్తవంగా ఇది ఏ ఒక్క బీసీల కోరిక మాత్రమే కాదు, ఇది సబ్బండ వర్గాల సబ్బండ కులాల యొక్క కోరిక. ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అంత వాటా దక్కాలి, అది అన్ని రంగాల్లో దక్కాలి. అది స్థానిక సంస్థలు మొదలుకుంటే చట్టసభల వరకు అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, ఆర్థిక రంగాలలో అన్నిట్లలో ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాష ప్రకారంగా అంత వాటా ఖచ్చితంగా దక్కాలన్నటువంటి ఒక రాజ్యాంగ మౌలిక సూత్రాన్ని పట్టుకొని వల్ల ఈ ఉద్యమం కొనసాగుతూ ఉంది. కనుక రాజ్యాంగంలో ఉన్నటువంటి 9వ షెడ్యూల్లో ఈ బీసీ రిజర్వేషన్ల బిల్లు అంశాన్ని ఖచ్చితంగా పెట్టినప్పుడు మాత్రమే అది ఖచ్చితంగా రేపటి కాలంలో కూడా ఎలాంటి దానికి ప్రమాదం లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్టం చేసి ఆ చట్టాన్ని తీసుకుపోయి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 9వ షెడ్యూల్లో పొందుపరిచినప్పుడు మాత్రమే దానికి సార్థకత ఉంటుంది. కనుక ఖచ్చితంగా 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ల బిల్లు పెట్టేంత వరకు ఈ ఉద్యమం, ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్.